Hi guys, welcome back to my channel. It's me Ramya Viswanath. So మేమైతే ఎక్కడికి స్టార్ట్ అయ్యామనుకుంటున్నారా? సో మా ఇంటికి బ్యాక్ సైడ్లోని సుజాత వదిన వాళ్ళని చెప్పేసి ఒక చిన్న పూల మొక్కలు అలాగే కూరగాయలు ఇవన్నీ కూడా వేసుకొని ఉన్నారనమాట. సో చాలా కష్టపడి ఇదంతా కూడా తవ్వుకొని ఈ మొక్కలన్నీ కూడా వేసుకున్నారు. చూసారా ఎలాగా పెరిగాయో. సో సమ్మర్లోనే ఇట్లాగా చెట్లు అనేది బయట పెంచగలం అనమాట. వింటర్ వచ్చేసిందంటే మొత్తం చల్లగా ఉంటుంది కాబట్టి పెరగవు అసలు చెట్లు. సో నీట్గా అన్నీ కూడా మొక్కలు ఇట్లా వేసుకున్నారు. సో చిక్కుడుకాయలు, సొరకాయ, గోంగూర, అలాగే బంతిపూలు, చెర్రీ టమాటోస్, నార్మల్ టమాటోస్, ఇవి నాకు తెలిసిన కూరగాయలు ఇక్కడ ఉన్నవి. సో ఇంకా కూడా చాలా వేసేసి ఉన్నారు దీంట్లో అయితే మాత్రం చాలా మంచిగా పెంచారు. సో ఇది స్టార్ట్ చేయడానికే మొన్న అన్న వచ్చినప్పుడు చెప్పారనమాట. సో చాలా కష్టపడ్డారంట ఆ బేస్మెంట్ అదంతా కూడా తవ్వడానికి. సో ఫైనల్లీ అయితే ఇట్లాగా రెడీ అయిపోయాయి ఇవి టమాటాలు అయితే. చుట్టూరు కూడా పచ్చిగా ఉన్న టమాటాలు చాలానే ఉన్నాయన్నమాట. సో మేమైతే గోంగూర ఉందా అని చెప్పేసి అడిగామన్నమాట. ఉంది, మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోండి అని చెప్పేసి అన్నారు. సో బావ వాళ్ళైతే ట్రాష్ సైడ్ వెళ్ళారనమాట, ట్రాష్ పడేయడానికి. సో నేనైతే ముందొచ్చి వీడియో తీసుకున్నా. సో లోపల వచ్చేసి బావ ఒక్కడే వెళ్ళేసి గోంగూర కట్ చేశారనమాట. సో మాకైతే ఒక చెట్టు గోంగూర చాలా వచ్చేసింది. సో గున్ను వచ్చేసి నేను ఇక్కడ వాటర్ మిలాన్ కావాలి అని చెప్పేసి అన్నారు. సో పోయినసారి వచ్చినప్పుడు చెప్పాడనమాట, ఇక్కడ వాటర్ మిలాన్ వచ్చింది అని చెప్పేసి అన్న. నేను అది చూడాలి అని చెప్పేసి ఇటు వచ్చి వెతుక్కుంటున్నాడు అనమాట. ఇక్కడ ఎంత బుజ్జి బుజ్జి చెర్రీ టమాటోస్ ఉన్నాయో అసలు చాలా క్యూట్గా ఉన్నాయన్నమాట. సో అంత బుజ్జివి నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం. మా వాడైతే కట్ చేయాలి కట్ చేయాలి అని చెప్పేసి అడుగుతున్నాడు. నాకైతే చెట్టుకే చాలా మంచిగా అనిపించింది. సరేలే అని చెప్పేసి ఒక చిన్న టమాటా అయితే కోసి ఇచ్చాను అనమాట. బావ వచ్చేసి ఇక్కడ గోంగూర కట్ చేస్తున్నాడు. సో ఒక చెట్టు గోంగూర చాలా ఎక్కువ వచ్చింది. ఇక్కడైతే ఉన్నాయి కానీ చెట్లు చాలా ఎక్కువ ఆకు అయితే ఉందన్నమాట. సో ఆకు కూడా కొంచెం పెద్దగా హెల్తీగానే ఉంది, చెట్లన్నీ కూడా హెల్తీగానే ఉన్నాయి. సో ప్లేస్ ఉంటే మంచిగా ఇట్లా మొక్కలు వేసుకోవాలనిపించింది నాకు కూడా అయితే మాత్రం. సో ఫైనల్లీ అయితే గోంగూర వచ్చేసింది. మన వాళ్ళందరికీ కూడా గోంగూర అంటే ఒక ఎమోషన్ కదా. సో మాకైతే ఈ గోంగూర కట్ చేసుకున్నాం అనమాట మేము. అలాగే ఒక 2 టమాటాలు కట్ చేసుకున్నాము. అలాగే అక్కడ బంతిపూలు ఉన్నాయన్నమాట. సో అవి కూడా ఒక 2 కోసుకున్నాము. బంతిపూలు రెండే వచ్చున్నాయి. ఆ 2 నేనే కట్ చేసుకున్నా. పాపం వదిన అయితే అడగను కూడా అడగలేదన్నమాట ఈ కట్ చేసుకుంటున్నట్టు.
సో ఇదన్నమాట గోంగూర కట్ చేసుకొని మంచిగా బావకు వచ్చేసి పప్పు తినాలని ఉంది, నాకేమో పచ్చడి తినాలని ఉంది. సో దీంతో ఏం చేస్తాను ఏంటి అనేది ఇంకా ఏం అనుకోవట్లేదు అనమాట. తీసుకుని వచ్చి అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసా. సో ఇది వచ్చేసి మా ఇల్లు అనమాట. సో మాకు ఇక్కడ ఎదురుగానే కనిపిస్తూ ఉండిద్ది. సో ఇక్కడి నుంచి చెట్లు.
Thank you so much for watching this video.